Hi friends, welcome back to our channel. Friends, last video చూశారు కదా, మేము బోనాలకి ఊరికొచ్చామని చెప్పాను కదా. బోనాలకి ముందు రోజు మేము వచ్చి ఏమేమి చేసామో అన్నీ అయితే చూపించాను కదా. నెక్స్ట్ డే బోనాలు అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అది ఈ వీడియోలో చూపిస్తాను. మేము బోనాల రోజు మా ఊర్లో ఎలా చేస్తారనేది చూడండి. బోనాలు, అమ్మవారి సేవ, వన vanabh ojanaalu కూడా ఉంటాయన్నమాట. అమ్మవారి సేవ, బోనాలు అయితే ఈ వీడియోలో చూపిస్తాను అండి. నెక్స్ట్ vanabh ojanaalu తోటకెళ్ళాక ఎలా చేసాము అనేది అయితే అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది లెందీ అవుతుందని చెప్పేసి ఈ వీడియో ఇంతవరకే చూపిస్తున్నానండి. ఇక్కడైతే అమ్మవారు ఊరేగింపు స్టార్ట్ అయ్యింది మార్నింగే. అమ్మవారు ఊర్లో ఒక్కొక్క ఇంటికైతే ఇంటి ముందుకు వస్తారు అఖండం తీసుకొని భజనలతో. ఇంకా ఇక్కడ డప్పులు కేరళ వాళ్ళదైతే వచ్చాయన్నమాట. అలా ఊరేగింపుతో అమ్మవారు వస్తారు. ఇంటి ముందుకు వచ్చినప్పుడు మనమంతా నివాళి, కొబ్బరికాయ అవన్నీ రెడీ చేసి పెట్టుకొని చీర, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ అయితే సమర్పిస్తామన్నమాట అమ్మవారికి. అయితే ఇదిగోండి అమ్మవారు వచ్చే స్టార్ట్ అయ్యారు. మేమైతే ఇంట్లో అయితే పూజ చేసుకోవడానికి మార్నింగ్ లేచి ఇల్లు శుభ్రం చేసుకొని పువ్వులు అయితే కోస్తున్నాను. ఇది పారిజాత చెట్టు అండి. ఇంట్లో పూజ చేసుకొని మిగతా పనులు అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి పూజ స్టార్ట్ అయ్యింది. పూజ అయిపోవచ్చిందనమాట. ఇంకా ఇల్లు వచ్చే వరకు అయితే మా ఇంటి దగ్గరకు వచ్చే వరకు టైం పడుతుంది. ఈ లోపు అయితే అన్నీ చేసి సిద్ధం చేసి పెట్టుకోవాలి కదా. ఇక్కడ ఆ రోజు అయితే మామూలుగా దసరాకి అలా మామూలుకి వస్తారు కదా, మా ఊర్లో అయితే ఆ రోజు మామూలు కోసం అయితే అందరూ వస్తారు. మున్సిపాలిటీ వాళ్ళు, ఇంకా ఏదైతే పనులు ఉంటాయో వాళ్ళంతా అయితే వస్తారు. వీళ్ళు వచ్చి డబ్బులు అడగడానికైతే వచ్చారనమాట. ఇంకా మార్నింగ్ కొన్ని పువ్వులు ఉన్నాయి, బంతి పువ్వులు నైట్ గుచ్చాం కదా, ఇంకా మిగిలిన పువ్వులు కూడా ఈరోజు మార్నింగ్ అయితే గుచ్చుతున్నాము. ఇక్కడైతే ట్రాక్టర్కి బొట్లు పెడుతున్నాం. ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ మా ఊర్లో అమ్మవారు ఉన్నారు కదా, గుడి చుట్టూ అమ్మవారి గుడి, ముత్యాలమ్మ గుడి ఉంటుంది. ఆ గుళ్ళ చుట్టూ అయితే ట్రాక్టర్లు తిప్పుకొస్తారనమాట. అది పాతకాలంలో అయితే ఎడ్ల బండ్లు, ప్రభ బండ్లు కట్టి తిప్పేవాళ్ళంట. అదే ఆనవాయితీగా ఇప్పుడు ట్రాక్టర్లు తిప్పుతామన్నమాట. ఇక్కడైతే బోనంకి అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ కింద బోనం కింద సున్నం రాసి పైన గంధంతో కుంకుమ పసుపు బొట్లు అయితే అలంకరించుకుంటున్నానండి. ఇంకా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక అమ్మవారు వచ్చిన తర్వాత అమ్మవారికి గాజులు, చీర అని చెప్పాను కదా, అవన్నీ సమర్పించుకున్నాక అమ్మవారు వెళ్ళిన తర్వాత ఎత్తుకొని మళ్ళీ ముత్యాలమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
ఆ అమ్మవారు ఇంకా వచ్చే ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ బోనం అక్కడ బోనంతో పాటు చీర, గాజులు, కుంకుమ, పూలు, ఇంకా కోడిపుంజు అవన్నీ అయితే తీసుకెళ్ళి ముత్యాలమ్మ దగ్గరికి తీసుకెళ్తామన్నమాట. అది కూడా ఈ వీడియోలోనే ఉంది, చూడండి. ఇక్కడ బోనం అంతా రెడీ అయిపోయిన తర్వాత కంచుడు అంటారు కదా, దాంట్లో ఆయిల్ పోసి ఒత్తి అయితే వేసి పెట్టాను నానడానికి కోసం అని చెప్పేసి, వెళ్ళే ముందు వెలిగిద్దామని చెప్పేసి పెట్టాము. ఇంకా పూలమాల కడుతున్నానండి. ఈరోజైతే మా ఊర్లో చాలా పెద్ద పండగలా ఉంటుంది, పెద్ద పండగనే అనమాట. అందరి బంధువులని పిలుచుకొని అందరైతే వనభోజనాలకి అయితే మ్యాక్సిమం అందరూ వెళ్తారు, వెళ్ళకుండా అయితే ఎవరు ఉండరనమాట. ఇదిగోండి ట్రాక్టర్ కూడా రెడీ చేసి పెట్టాము. పువ్వులు కట్టి మామిడాకులు అవన్నీ బొట్లు అవన్నీ పెట్టయితే పెట్టాము. ఇదిగోండి పువ్వులు ఇంతకుముందు ఎంత బాగున్నాయి కదా చెట్ల మీద, ఇప్పుడు అన్నీ కోసాక బోసిపోయి ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ తోటకు వెళ్ళడానికి అక్కడికి ఏమేమి కావాలో కొత్తిమీర, పుదీనా అవన్నీ అయితే తీసి పెట్టుకున్నాము. అక్కడికి వెళ్ళాక టైం ఉండదు కదా అని చెప్పేసి ఇక్కడ ఇంకా టైం ఉంది, అమ్మవారు రాలేదన్నమాట. ఇప్పుడే ఇంటికి వచ్చే బంధువులంతా వస్తున్నారు, ఈలోపు చేసి పెడదామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక హడావుడి అవ్వద్దు అని అక్కడికి వెళ్ళడానికైతే సామాన్లు అన్నీ సర్ది పెట్టుకున్నాము. కొన్ని అయితే తీసుకెళ్ళారు అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వంట చేసుకోవడం అనమాట. ఇక్కడ ఇంకా పిల్లలైతే ఆటలు ఆడుతున్నారు. ఇంకా అమ్మవారు వచ్చే ముందు భజనలు ఇంకా అవైతే చాలా బాగుంటాయి, అవన్నీ అయితే చూడండి. భజన అయితే నేనేం కట్ చేయలేదు, భజన పూర్తిగా అలానే ఉంచాను. భజన ఎంత మంచిగా చూడండి.
ఇక్కడైతే అమ్మవారి ముందు అఖండం తీసుకొని వస్తారు. వెనకాల అమ్మవారు వస్తారనమాట. అఖండం తీసుకొని వచ్చారు భజనలతో. ఇంటి ముందు నీళ్లు పోసి అఖండం పెడతారనమాట. అఖండంలో నూనె పోసి పువ్వులు అవి పెట్టి అగరొత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టుకుంటాము. ఇక్కడికైతే అఖండం తీసుకొచ్చారు, భజనలు అయితే వేస్తున్నారు.
ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మందం సత్యరెడ్డి గారు అమ్మవారికి నూట ఒక్క రూపాయలు కానుక చదివించినారు. వారి వారి కుటుంబాన్ని ఆ త్రిపుర మాత సదా కాపాడుగాక. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే. ఓం అష్టపేమే దాసోర్జుప్రకాశవనం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియే ఆయు. పక్కా జరగాలమ్మా, కొబ్బరికాయ కొట్టిన వాళ్ళు పక్కా జరగాలి, కొబ్బరికాయ కొట్టిన వాళ్ళు పక్కా జరగాలి. ఓం శుక్లాం వరదరం
చూసారు కదండి, భజనలతో డప్పు వాయిద్యాలతో అమ్మవారు అయితే ఇంటి ముందుకు వచ్చారు. అమ్మవారికి కానుకలు సమర్పించుకొని తర్వాత అయితే అందరము కలిసి బోనాలు తీసుకొని ముత్యాలమ్మ గుడి దగ్గరికి వెళ్తున్నాము. ముత్యాలమ్మ గుడి, తిప్పలమ్మ తల్లి గుడి రెండు పక్క పక్కనే ఉంటాయన్నమాట. మేము బోనం ఎత్తుకొని అయితే అందరం కలిసి వెళ్తాము. తర్వాత ట్రాక్టర్లు తీసుకొని వచ్చి అందరూ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేస్తారు. మేము బోనం ఎత్తుకొని అలానే చేస్తామన్నమాట. మేము చీర, బోనము, కోడి ఇవన్నీ కోడి పుంజు అవన్నీ అయితే తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి వచ్చి బోనం పెట్టుకున్న తర్వాత ఇంకా వనభోజనాలు ఉంటాయి, అక్కడికైతే వెళ్తున్నాము. ఇదిగోండి అందరం అయితే కలిసి వెళ్తున్నాము. ఈ ట్రాక్టర్లు కూడా వచ్చే వాళ్ళు తీసుకొని వస్తున్నారు.
కొంచెం ముందుకు రండి.
ఇదిగోండి అందరం అయితే బయలుదేరి వచ్చాము గుడి దగ్గరికి. కొంచెం దూరం ఉంటుందన్నమాట గుడి. బొడ్రాయి ఉంటుంది. బొడ్రాయి దగ్గరికి వచ్చి అందరం అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడ ముత్యాలమ్మ గుడి దగ్గరికి వచ్చి మూడు ప్రదక్షిణాలు చేశాక బోనం అక్కడ ఇచ్చి చీర బోనం అన్న అయితే ఇస్తాము. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత తిప్పలమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళి తిప్పలమ్మ త్రిపుర సుందరి తల్లికి దర్శనం చేసుకొని ఇంటే ఇంటికైతే వెళ్తాము. ఇదిగోండి ఇక్కడ ముత్యాలమ్మ దగ్గర గుడి దగ్గరికి వచ్చాము. ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకో పక్కనే తిప్పలమ్మ గుడి ఉంటుందన్నమాట. ఆ గుడి దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఆ ఈ వీడియో అంతా ముందు అదే రోజు తీశానండి. తిప్పలమ్మ గుడి దగ్గర మాత్రం ఆ రోజు తీయలేకపోయాను. ఇక్కడ వరకే వీడియో తీయగలిగాను. ఈ గుడి అనేది నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదా అమ్మవారి గుడి అని, ఆ రోజు తీసిన వీడియోనే ఇప్పుడు ఇది అమ్మవారి గుడి చూపిస్తున్నాను. ఇదిగోండి అమ్మవారు. ఆ రోజు వీడియో తీయలేకపోయానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అందరూ చూస్తారనుకైతే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే vanabh ojanaalu కూడా ఉందండి, అది కూడా చూస్తారని అయితే.